Ram Charan game changer trailer చూసి షాకింగ్ కామెంట్ చేసిన సీనియర్ నటి విజయశాంతి. రామ్ చరణ్ నటించిన game changer trailer విడుదలైన తర్వాత టాలీవుడ్లో ఆసక్తికర చర్చలు మొదలయ్యాయి. రామ్ చరణ్ ప్రతిభను ప్రశంసిస్తూ పలువురు ప్రముఖులు స్పందించారు. ప్రత్యేకంగా సీనియర్ నటి విజయశాంతి ఇచ్చిన వ్యాఖ్యలు అభిమానుల్ని ఆకట్టుకుంటున్నాయి. విజయశాంతి గారు మాట్లాడుతూ, రామ్ చరణ్ నటన ఈ సినిమాలో అద్భుతంగా ఉంది. ఆయన తన తండ్రి చిరంజీవి గారి వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లడంలో చాలా జాగ్రత్తగా, నిబద్ధతతో ఉన్నాడు. ఈ ట్రైలర్ చూస్తే సినిమా ఎంత గొప్పగా ఉండబోతుందో అనిపిస్తుంది అని పేర్కొన్నారు. విజయశాంతి గారు చిరంజీవితో ఎన్నో సినిమాల్లో కలిసి నటించారు. ఆ అనుభవంతో ఆమె చెబుతున్న ఈ మాటలు ఎంతో ప్రాధాన్యం సంతరించుకున్నాయి. చరణ్ తన నటనతో అన్ని తరాల ప్రేక్షకుల్ని మెప్పించగలిగే స్థాయికి ఎదిగాడు. ఈ సినిమాలో ఆయన నటన చూస్తే నిజంగా గర్వపడాల్సిందే అంటూ విజయశాంతి రామ్ చరణ్ ప్రతిభను కొనియాడారు. ఇక విజయశాంతి రామ్ చరణ్ పై ప్రశంసలు కురిపించడమే కాకుండా, చరణ్ తన నటనలో రోజు రోజుకు కొత్తదనం తీసుకొస్తున్నాడు. ఈ ట్రైలర్ చూస్తే ప్రేక్షకులకు సినిమా మీద ఉన్న అంచనాలు మరింత పెరుగుతాయి. ఈ చిత్రం రామ్ చరణ్ కెరీర్లో మరో మైలురాయిగా నిలుస్తుందని నాకు నమ్మకం ఉంది అంటూ విజయశాంతి గారు అన్నారు. ఇక విజయశాంతి వ్యాఖ్యలు రామ్ చరణ్ అభిమానుల్ని మరింత ఉత్సాహపరిచాయి. game changer trailer చూసిన తర్వాత ఆమె రామ్ చరణ్ నటనపై చేసిన ఈ ప్రశంసలు టాలీవుడ్లో ఉన్న టాలెంట్ను ప్రోత్సహించే విధంగా మారాయి. సీనియర్ నటి విజయశాంతి చేసిన ఈ వ్యాఖ్యలు రామ్ చరణ్కి ఒక పెద్ద ప్రోత్సాహంగా నిలుస్తాయి. ఆమెతో పాటు చిరంజీవి ఫ్యాన్స్, రామ్ చరణ్ అభిమానులు కూడా ఈ సినిమాపై భారీ అంచనాలను పెట్టుకున్నారు. game changer విడుదల తర్వాత ఈ అంచనాలు నిజమవుతాయని ఆశిద్దాం. మొత్తానికి ram charan game changer trailer చూసి షాకింగ్ కామెంట్ చేసిన సీనియర్ నటి విజయశాంతికి సంబంధించిన విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా సూపర్ అంటూ కామెంట్ చేస్తున్నారు.